హాయ్ అండి, నమస్తే. మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ ప్రసాదాల కోసం చేసుకునే పరవన్న పులిహార అండి. ఎన్ని వెరైటీస్ ప్రసాదాలు ఉన్నా సరే మనకి ఫస్ట్ గుర్తొచ్చేయి పరవన్నం నిమ్మకాయతో చేసుకునే పులిహార. ఇంక ఇది పాలు పొంగలు కూడా అనొచ్చు. ఈ పాలు పొంగళ్ళు ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో అయితే సింపుల్గా చూపిస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే నిమ్మకాయతో పులిహార కూడా ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. నిమ్మకాయ పులిహార చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి ఎంతటి సామాన్యులైనా చేసుకొని పెట్టే ప్రసాదాలు అన్నమాట ఇవి. అందరూ తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? అయితే ఇవి ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. అందరూ తప్పకుండా ట్రై చేస్తారుగా. అయితే వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ముందుగా ఒక టీ గ్లాస్ సగ్గుబియ్యం తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ముందు ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని వాష్ చేసేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని నానబెట్టుకోవాలి. ప్రసాదానికి ఇత్తడి గిన్నె అయితే బాగుంటుంది. అలాగే మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం వేసుకుంటున్నామో ఆ గ్లాస్తో పాలు ఒక గ్లాసు, రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ దా గిన్నె పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే పాలు తొందరగా పొంగుతాయి. చూడండి, ఇలా మూడు సార్లు పాలు అనేవి పొంగాక ఇలా మూడు సార్లు పొంగించుకోవాలి పాలు. ఇది రెండోసారి. స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టండి, అప్పుడు చక్కగా పొంగొస్తుంది పాలు. ఇప్పుడు మూడోసారి కూడా పాలు పొంగటం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకుందాం. నానబెట్టుకున్న సగ్గుబియ్యము, అలాగే సగ్గుబియ్యం కడిగినప్పుడు బియ్యం కడగటం నేను మీకు చూపించడం మర్చిపోయాను. సగ్గుబియ్యము బియ్యము ఒక అరగంట ముందే కడిగి నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు బియ్యం నేనైతే వేసేస్తున్నాను. ఇలా బియ్యం సగ్గుబియ్యం రెండు ఒకసారి వేసుకొని గరిటెతో తిప్పుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ ఉడకబెట్టుకోవాలి గరిటెతో తిప్పుకుంటూ మధ్య మధ్యలో. తర్వాత బెల్లాన్ని చితకొట్టుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక కొన్ని నీళ్ళు పోసుకొని దాన్ని కరగపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం అనేది మనకి ఉడికిపోయింది, చిక్కబడిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అన్నం సగ్గుబియ్యం రెండు కూడా.
సరి ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లాన్ని కరగపెట్టుకున్నాం కదా, అది వేరే ఒక గిన్నెలో వడపోసుకొని నలకలేమీ లేకుండా ఇందులోకి వేసేసుకోవాలి. బెల్లం పాకమేం అవసరం లేదు, కరిగితే చాలు, అందులో డస్ట్ తీసుకోవటానికి మాత్రమే. ఇప్పుడు ఇందుని మనం తిప్పుకోవాలి బాగా, బెల్లం ఇందులో కలిసేలాగా. ఇలా బాగా తిప్పుకొని ఇందులోకి మనం యాలక్కాయలు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తీపిని బ్యాలెన్స్ చేయటానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రెండు వేసి కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి ఒక స్పూను. నెయ్యి కరిగినాక మనం జీడిపప్పు, బాదం పప్పులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, బాదం పప్పు మంచిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకొని లాస్ట్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది పరమాన్నాన్ని మనం వేరొక సర్వింగ్ బౌల్లో వేసుకొని దానిపైన ఇవి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని డెకరేట్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యిని అలా వేసుకుంటే మనకి పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్గా పరమాన్నం టేస్టీగా ఈజీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం నెక్స్ట్ పులిహోరని చూద్దాం. నిమ్మకాయలతో చేసే పులిహోర అనమాట ఇది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో మీకు నేను చూపిస్తాను. సెకండ్ రెసిపీ అనమాట. పులిహోరకి ముందుగా మనం ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకోవాలి. చూడండి, ఈ గ్లాస్ బియ్యాన్ని శుభ్రంగా రెండు సార్లు లేదా మూడు సార్లు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అంటే ఎక్కువసేపు నాననవసరం లేదు, డైరెక్ట్గా మనం వండేసుకోవచ్చు. ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు పోసేసుకొని రైస్ కుక్కర్ ఉంటే రైస్ కుక్కర్లో పెట్టేసుకొని అన్నాన్ని ఉడికించుకొని ఇలా బేసనీలో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇలా అన్నాన్ని బేసనీలో వేసి గరిటెతో పొడి పొడిలాడుతూ చేసుకొని ఇందులోకి వేడి మీద ఉప్పు పసుపు వేసుకొని పొడి పొడిలాడాక ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా వేస్తే సాల్టును పసుపు బాగా కలుస్తుంది.
తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దాంట్లోకి మనం తాలింపు చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. పులిహోరకి ఆయిల్ ఎక్కువ ఉంటే తాలింపులు చక్కగా ఫ్రై అవుతాయి. దాంట్లోకి ఒకప్పుడు పల్లీలు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేసుకొని ఫ్రై చేసుకున్నాక పచ్చెనగపప్పు రెండు టీ స్పూన్లు వేసుకోవాలి. అలాగే సాయమినపప్పు, ఆవాలు కూడా వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని బాగా ఫ్రై చేసుకొని ఒక ఐదు పచ్చిమిర్చిని చీలికలు చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా వేగితేనే టేస్ట్ బాగుంటుంది. అన్నీ ఈక్వల్గా వేగాలి. ఇప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి మనం చల్లారిపోయిన అన్నంలోనే వేసుకోవాలి. అన్నం పూర్తిగా చల్లారిపోయినాక పోపు వేసుకొని కలుపుకోవాలి. ఇలా పోపు అన్నం అంతా పరుచుకొని ఇలా కలుపుకోవాలి. అలాగే ఒక రెండు మూడు నిమ్మకాయలని రసం తీసుకొని పిక్కలు లేకోకుండా ఇలా ఒక గిన్నెలో వేసుకొని మనం అన్నం అన్నం చల్లారిపోయింది కదా, వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారా, అన్నం అంతా నిమ్మరసాన్ని కలుపుకొని ఇప్పుడు దీనిపైన క్యారెట్ ఉంటే క్యారెట్ని కోరుకోవాలి. ఇలా క్యారెట్ కోరుతో ఒక క్యారెట్ని ఇలా కోరుకుంటే డెకరేషన్గా చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ప్రసాదాలకు చేసిన పరమాన్నం పులిహోర అయితే రెడీ అయిపోయినాయి. మీకు గనక ఈ ప్రసాదాలు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Bye.